ప్రభుత్వం అదే ప్రభుత్వం కాబట్టి తప్పకుండా.
మీరు చేసిన అన్యాయాన్ని ప్రశ్నిస్తే పవన్ కళ్యాణ్ పై సోషల్ మీడియాని వేదికగా చేసుకుని దాడి చేయడం ఏమిటి అని వైఎస్ఆర్సీపీ నేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని మీడియా వేదికగా ప్రశ్నించారు. బాపట్ల జనసేన నాయకుడు వినకోట సురేష్ డెబ్బై ఆరు ఎకరాల భూమి ఈ రోజు నూట మూడు ఎకరాలకు ఎలా పెరిగిందని, భూ కబ్జాలకు పాల్పడ్డారా అని ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ తన శాఖల్లో అవినీతికి మచ్చలేని విధంగా పనిచేస్తున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, మహిళా నేతలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ పెట్టుకున్నాము.
పెడుతున్న ఏకైక నాయకుడు, ఏకైక రాజకీయ నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నిస్వార్థ రాజకీయుడి గురించి మీరు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఆయన ఈ రోజుకి తీసుకునే జీతం కూడా పేద వీళ్ళు తల్లిదండ్రులు చనిపోయిన.
పర్యటన మీద వ్యంగ్యాస్త్రాలు చేసిన వాళ్ళందరికీ కూడా సరి సరి అయినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి సమాధానం కరెక్ట్గా ఇవ్వాలని మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకున్నాము. మొన్న పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉండి ఆయన సర్వే చేస్తూ హెలికాప్టర్ ద్వారా వీడియో చేసి ఎలా స్వాధీనం చేసుకున్నారు అనే విషయం మీద ఆయనే స్వయంగా మరి వీడియో తీసి ఆ వీడియోని ప్రజెంట్ చే ప్రజెంటేషన్ ఇచ్చి ఆ తర్వాత బయటకు రిలీజ్ చేశారు. దానిలో అంతకుముందు ఉన్నటువంటి డెబ్బై ఎకరాల భూమి, డెబ్బై ఆరు ఎకరాల భూమిని ఇప్పుడు నూట మూడు ఎకరాల భూమిలాగా ఎలా అయింది కబ్జా చేయకపోతే? అలానే అక్కడ ఫామ్ హౌసు, స్పెషల్గా రోడ్డు, ఇవన్నీ కబ్జా చేయని వాళ్ళకి ఆ భూములు ఎలా